అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు. నాన్న ఉన్నంత వరకు మనకు జీవితంలో బాధ్యత తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున మన జీవితాన్ని ఎవరూ పట్టించుకోరు. జీవితంలో అమ్మ నాన్న చాలా ముఖ్యం. ఆ అమ్మ నాకేమిచ్చిందని, అసలు అమ్మని ఎందుకు గౌరవించాలి, అమ్మని ఎందుకు పూజించాలి, అమ్మని ఎందుకు ప్రేమించాలి అనుకునే నీచ మానవులు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. కన్న తల్లిని ద్వేషించే మూర్ఖ మానవుడికి నేను చెప్పేది ఒక్కటే మిత్రులారా, అమ్మ తన రక్తంలో మనకు రక్తాన్నిచ్చింది, తన బలంలో మనకు బలాన్నిచ్చింది, తన ఆహారంలో మనకు ఆహారాన్నిచ్చింది, మనల్ని 9 నెలలు మోసింది, తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకు జన్మనిచ్చింది. ఇంత చేసిన అమ్మకి వృద్ధాప్యం రాగానే ఎక్కడో మూలన ఒక మంచం వేసి ఒక అంటరాని దానిలా చూసే దుర్మార్గులు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. అమ్మ తన పాలతో మన కడుపు నింపింది, మనం నవ్వితే నవ్వింది, మనం ఏడిస్తే ఏడ్చింది, మన సుఖదుఖములను అనుక్షణం పంచుకుంటుంది. అమ్మ మన మలమూత్రాలు కూడా ఎత్తింది. మన జీవితానికి తొలి గురువైంది, మన పాలిట దైవమైంది అమ్మ. తన కడుపులో మనం ఉన్నామని తెలిసిన క్షణం నుండి తను కాటికి పోయే చివరి క్షణం వరకు మన గురించి ఆలోచించి తపన పడేదే అమ్మ. అలాంటి అమ్మకు నగలు నాణ్యాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తన పెంపకాన్ని ప్రశ్నించే పరిస్థితిని, అవకాశాన్ని ఎవరికీ కల్పించకండి. అమ్మ ఒడి మనకు బడి, అమ్మ ఒడి మనకు గుడి లాంటిది. అమ్మే మనకు ఆది గురువు, అమ్మే ఆది దేవత, అమ్మే మనకు విద్యాదాత, అమ్మే మనకు భవిష్యత్తు. ఈ ప్రపంచంలో దేనితో కూడా సరిపోల్చలేనిది, సరితూగలేనిది, వెలకట్టలేనిది ఏదైనా ఉన్నది అంటే అది అమ్మ ప్రేమే. అమ్మ ప్రేమ ఒక్కటే. నా వీడియో చూస్తున్న ప్రతి ఆడబిడ్డకి, నన్ను మీ కన్న బిడ్డలా చూస్తూ, మీ ప్రేమాభిమానంతో ఆదరిస్తూ, నన్ను ఆశీర్వదిస్తూ ఉన్న ప్రతి తల్లికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మాతృదేవోభవ. హరే కృష్ణ. ఈ వీడియో చూశాక అమ్మ గురించి మీ అభిప్రాయం ఏదైనా సరే తప్పకుండా కమెంట్ చేయండి. హరే కృష్ణ.